ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. సాధారణంగా మనం వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో పూజిస్తూ ఉన్నాము. అదేవిధంగా విశేషమైనటువంటి పర్వదినాలు pournami, పంచమి, అష్టమి, అమావాస్య తిథుల్లో అమ్మకు పూజలు, పరిహారాలు చేసి రెట్టింపు ఫలితాలను పొందుతున్నాము. మీరు వర్క్ చేసే చోట కానీ, ఆఫీస్లో కానీ, business చేసే చోట కానీ, ట్రావెలింగ్ లో ఉన్న వాళ్ళు కానీ, హాస్టల్లో ఉన్న వాళ్ళు కానీ ఎక్కడైనా చేయవచ్చు. మేము పూజ చేయలేము, మాకు పూజ చేయటానికి టైం ఉండటం లేదు, మేము చాలా బిజీ లైఫ్ అనుభవిస్తున్నాం అన్న వాళ్ళు ఈ పరిహారం చేయండి. జరగని పనులు కూడా జరిగేలా చేసే శక్తివంతమైన పరిహారం, నమ్మకంతో చేయండి. వారాహి అమ్మవారి ఫోటో లేదు అక్క, మా దగ్గర ప్రతిమ లేదు అక్క అన్నవాళ్ళు మీరు నిత్యం దీపారాధన చేసే దీపాన్నే వారాహి అమ్మగా భావించి మీరు ఈ పరిహారం చేయండి. ఒక్క 5 నిమిషాలు, 10 నిమిషాలు, ఒక అరగంట అయినా, మీకు టైం ఎక్కువ ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా జపించవచ్చు. ఈ మంత్రాన్ని జపించవచ్చు. స్పీడ్ స్పీడ్గా కాకుండా చాలా నిదానంగా, స్లోగా మీరు మీ మనసులో వారాహి అమ్మని తలుచుకుని మీ సమస్యలను చెప్పుకోండి. నాకున్న ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోవాలమ్మా, నేను వృత్తిపరంగా వ్యాపార పరంగా చాలా నష్టపోతున్నాను, చాలా పెట్టుబడి పెట్టేశాను, నాకు లాభాలు అనేవి రావటం లేదు, నా వ్యాపార స్థలంలో కస్టమర్స్ ని ఆకట్టుకోవటానికి నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను business ని, నేను business లో మంచి రేంజ్ లో మంచి సక్సెస్ సాధించాలమ్మా అని కోరుకుంటూ ఉంటారు. కొంతమంది నిరంతరం కష్టపడుతూనే ఉన్నామమ్మా, మాకు అసలు సుఖం అనేది లేదు, 24 గంటలు కష్టపడుతూనే ఉన్నాము అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. కొంతమంది వాళ్ళ పిల్లలకు సరైన టైంలో వాళ్ళకి ఏజ్ పెరిగిపోతూ ఉంటుంది, వాళ్ళకి మ్యారేజెస్ అనేవి ఒక్కటి కూడా సెట్ కావు. చుట్టుపక్కల వాళ్ళు సూటి పోటీ మాటలు అంటూనే ఉంటారు. ఇంకా పిల్లలకు పెళ్లిళ్ళు ఎప్పుడు చేస్తావు, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతున్నారు, ఇంకెప్పుడు చేస్తూ ఉంటారని అటు చుట్టాల్లో ఏదైనా ఫంక్షన్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఫ్రెండ్స్ ఫంక్షన్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ అందరూ నానా రకాల మాటలు అంటూ ఉంటారు. కొందరికి సంతానం కలగదు. ఒక 10 years అయిపోయినా సరే, మ్యారేజ్ అయ్యి 10 years అయిపోయినా సరే వాళ్ళకి సంతానం కలగదు. అలాంటి వారు కూడా సూటిపోటి మాటలతో వాళ్లను చిత్రహింసలకు గురి చేస్తూ ఉంటారు. కొంతమందికి వాళ్ళు కోరుకున్న job అనేది రాదు. వాళ్లకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మంచి ర్యాంక్ రావాలని చాలా కష్టపడుతూ ఉంటారు. పిల్లలకు వాళ్ళ ఎగ్జామ్స్ లో మంచి మార్క్స్ స్కోర్ చేద్దాం అనుకుంటూ ఉంటారు. నాకున్న money ప్రాబ్లమ్స్ అన్ని తొలగిపోవాలని అనుకుంటూ ఉంటారు. ఇలా ఎటువంటి సమస్య అయినా మీరు అమ్మని నమ్ముకుని ఈ పరిహారం చేయండి. మీరు ఎక్కడ ఉన్నా మీరు ఈ విధంగా చేయవచ్చు. మీ కుడి చేతిలో 2 లవంగాల్ని పట్టుకుని మీరు ఈ మంత్రాన్ని ఒక్క 5 నిమిషాలు జపించండి. చక్కగా విరగని తునగని లవంగాన్ని, ఫ్లవర్ ఉన్న లవంగాన్ని తీసుకోండి. ఒక్క 2 లవంగాలు చాలు. మీకు ఎప్పుడైతే ఆపద వస్తుందో అప్పుడు జపించండి. మనకు కష్టాలు అనేవి చెప్పిరావు కదా. మీరు చేతిలో పట్టుకుని ప్రశాంతంగా కూర్చుండి. ఇప్పుడు వర్క్ చేసే చోట కూర్చున్నారనుకోండి, అక్కడే కూర్చుని ఈ 2 లవంగాలను మీ హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకోండి. లేకపోతే ఒక 5 రూపీస్ ప్యాకెట్ తీసుకోండి. లవంగాలు మనకు జనరల్ స్టోర్స్ లో లభిస్తాయి. ఒక 10 రూపీస్ అయినా పర్లేదు. 2 లవంగాలను చేతిలో పట్టుకుని మంత్రాన్ని ఒక్క 5 నిమిషాలు జపించండి. ఆ అత్యంత శక్తివంతమైన మంత్రం సమయేశ్వరి వారాహి వావావా. సమయేశ్వరి వారాహి వావావా. నాకు సమయానికి తగ్గట్టు నాకు పరిష్కారం చూపమ్మా, నువ్వు తప్ప నాకు ఇంకెవరూ లేరమ్మా అని మీరు అమ్మ పాదాలు పట్టుకుని శరణ వేడుకోండి. అమ్మ శీఘ్రంగా వచ్చి మీ సమస్యలను పరిష్కరిస్తారు. మనం మన ఛానల్లో రెగ్యులర్ గా చూసే వాళ్ళకి తెలుస్తుంది, మనం ఈ పరిహారాలను యూజ్ చేసి అద్భుతమైన ఫలితాలు పొందారు. ఒక రోజు కాకపోయినా ఇంకొక రోజు అవుతుంది. మన కర్మ సిద్ధాంతం అనుసరించి మనం కష్టాలు అనుభవిస్తున్నాము. ఆ కష్టాల నుండి బయటపడవేయటానికి మన వారాహి అమ్మవారు ఉన్నారు. అవి ఎంత కష్టతరమైన సమస్యలైనా అమ్మ చూసుకుంటారు. మీరు అమ్మ మీద భారం వేయండి. మీరు మీ పని చేసుకుంటూ వెళ్ళండి. మీరు నిరంతరం కష్టపడుతూనే అమ్మకు ఈ విధంగా ఈ మంత్రాన్ని జపించండి. అమ్మ మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ప్రతి పనిలో సక్సెస్ అనేది వచ్చే విధంగా అమ్మ చూస్తారనమాట. ఇది నేను ట్రై చేశాను, కావున మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎవరైతే ఈ వీడియో చూసారో వాళ్ళు నర్పవి అని కామెంట్ చేయండి. మీ కోరిక శీఘ్రంగా నెరవేరటానికి మంచి వైబ్రేషన్ ఇస్తుందన్నమాట. నర్పవి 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 ఇలా నర్పవి అని కామెంట్ చేయండి. చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం కావున అందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. జై వారాహి, జై వారాహి, జై వారాహి.